Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఇక్కడైతే పిజ్జా చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ వీడియో అండి. సో నేను ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను కదా పిజ్జా రెసిపీది, కడాయి పిజ్జాది. సో అప్పుడే ఒక బేస్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ డే ఇది పిజ్జా చేస్తున్నాను అనమాట అవెన్లో. సో ఇక్కడ చూడండి, పిజ్జా అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ నేను బేస్ చేసి పెట్టుకున్నాను. జస్ట్ టాపింగ్ వేసి అవెన్లో పెట్టేయడమే ఒక 5 మినిట్స్ వరకు. సో పిజ్జా అయితే రెడీ అయిపోయింది. కడాయి పిజ్జా రెసిపీ నేను షేర్ చేశానండి, ఫుల్ వీడియో. కావాలంటే మీరు మన ఛానల్లో వెళ్ళి విజిట్ చేసి చూడవచ్చు. అలాగే మైక్రోవేవ్లో కూడా ఎలా చేసుకోవాలో ఫుల్ వీడియో అయితే నేను షేర్ చేశాను ఆల్రెడీ. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ నేనైతే క్లీనింగ్ చేస్తున్నానండి కిచెన్లో. ఇంకా టైమింగ్ అయిపోయింటే పిజ్జాది ఇంకా బయట తీసాను అనమాట. తర్వాత ఇది పిజ్జా పిల్లలకి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ నాకు క్లీనింగ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ట్రే నుంచి ప్లేట్లో అయితే తీసి దీన్ని కట్ చేశాను అనమాట. ఆ తర్వాత ఇంకా పిల్లలు చూడండి మొత్తం బుక్స్ అన్నీ ఎలా పడేశారో. పాప అయితే హోంవర్క్ చేసుకుంటుంది. ఇంకా ఇది వచ్చేసి microwavecleaning వీడియో అండి. సో పూర్తిగా అయితే షూట్ చేయలేకపోయాను. సో నేను మళ్ళీ నెక్స్ట్ టైం ఒకటి పూర్తిగా చాలా క్లియర్గా అయితే వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తాను, ఓకేనా? అవన్నీ ఎలా క్లీన్ చేసుకోవాలో అని. సో ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక లెమన్ స్క్వీజ్ చేసుకోవాలండి మైక్రోసేఫ్ బౌల్లో. అలాగే అందులో 200 ml water add చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ అన్నీ ఇచ్చి ఉంటానండి. సో A1లోనే 10 రెసిపీస్ ఉన్నాయి కదా, 10th one వచ్చేసి లెమన్ క్లీన్ అండి. సో ఈ ఆప్షన్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి అవెన్లో. సో మా అవెన్ వచ్చేసి హైయర్ కంపెనీదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, A1 పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఈ బటన్ రొటేట్ చేస్తే ఇక్కడ AC10 అని వస్తుంది. సో అది సెలెక్ట్ చేసుకొని ఇంకా బౌల్ను అవెన్లో పెట్టేయాలి. సో పెట్టేసిన తర్వాత దీన్ని స్టార్ట్ చేయడమే. సో 5 మినిట్స్ వస్తుందండి. 5 మినిట్స్ అయిన తర్వాత దీన్ని ఆఫ్ చేసుకొని బయట తీసి బౌల్ మొత్తం లోపల మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ అయిపోతుంది. సో మళ్ళీ ఒక వీడియో డీటెయిల్గా నేను అప్లోడ్ చేస్తానండి, ఓకేనా? సో ఇక్కడ చూస్తున్నారు కదా, 5 మినిట్స్ అయితే అయిపోయిందండి ఆల్రెడీ. ఇంకా నేను వచ్చేసి దీన్ని అంటే మధ్యలో చూడటానికి ఒకసారి ఓపెన్ చేశాను అనమాట. అప్పుడు ఏం చేశానంటే ఇంకా క్యాన్సిల్ చేసేసాను. పౌజ్ బటన్ కాకుండా నేనైతే క్యాన్సిల్ చేసేసాను అనమాట. సో దాన్ని వేరే బటన్ ప్రెస్ చేసినందుకు అదైతే క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ ఒక 250 మినిట్స్ తర్వాత 215 230 మినిట్స్ తర్వాత మళ్ళీ దాన్ని తీసి క్లీన్ చేసుకున్నాను అనమాట. అందుకని పూర్తిగా 5 మినిట్స్ కంప్లీట్ అయిన తర్వాత తీసి లోపల మొత్తం క్లీన్ చేసుకోవాలి. హైయర్ కంపెనీ మైక్రోవేవ్ ఎంతమంది దగ్గర ఉందో నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా? సో ఈ అవెన్ తీసుకొని అయితే మేము 7 ఇయర్స్ అయిందండి.
సో ఇది 6 ఇయర్స్ అయిందండి ఈ అవెన్ తీసుకొని. సో చూస్తున్నారు కదా, ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. క్లీన్ చేసే ముందు మీరు ప్లగ్ అయితే ఆఫ్ చేసుకోండి. మెయిన్ బటన్ వచ్చేసి ఆఫ్ చేసుకొని ఆ తర్వాత క్లీనింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయండి, ఓకేనా? సో ఆన్లోనే పెట్టి ఎప్పుడైనా కానీ క్లీన్ చేయకండి. ఓకే అండి. సో ఇక్కడ వచ్చేసి మ్యాగీ చేస్తున్నాను అనమాట. నేను కాదు, మా పాప మ్యాగీ చేస్తుంది. ఇక నేనైతే అవెన్ క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఈ గ్లాస్ ట్రే ఉంటుంది కదండి, ఇది వచ్చేసి నార్మల్ డిష్ వాషర్తో కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులో ఉన్న మొత్తం తీసి పెట్టేసుకోవాలి. బయట తీసేసుకొని ఒక మంచి క్లాత్ తీసుకొని, డ్రై క్లాత్ అండి ఇది, తీసుకొని మొత్తం లోపల మొత్తం క్లీన్ చేసుకోవాలి.